పొలిటికోస్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని మేడిపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి సిద్ధ కుంజికా పీఠం ఆ యొక్క ప్రాంతానికి మనం రావడం జరిగింది. ఈ ఆలయానికి సంబంధించినటువంటి వివరాలు ఇక్కడ ఉన్న పంతులు గారిని అడిగి తెలుసుకుందాం.
కిం శేషం
పద్మనాభం చ కంబలం
పద్మనాభం చ కంబలం
శంఖపాలం ధృతరాష్ట్రం
శంఖపాలం ధృతరాష్ట్రం
తక్షకం కాళియం తథా
తక్షకం కాళియం తథా.
ఓం సింధూరారుణ విగ్రహాం మాణిక్యమౌళిస్ఫురత్ తారానాయకశేఖరాం స్మితం తరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం.
రుణ విగ్రహ మౌలిస్ఫుర తారానాయక శేఖరాం స్మితరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమవిలేపనామళికచుంబికస్తూరికాం సమందాసితేక్షణాం సరసాపపాశాంకుశాం అశేషజనమోహినీమరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికాం.
పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్ధేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపన మలికచుంబికస్తూరికాం సమందహసితే క్షణాం సశరచాపపాశాంకుశాం జనమోహినీం అరుణమాల్యభూషాంబరాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికాం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
శ్రీమాత్రే నమః.
తే నమః.
హరి ఓం. శ్రీ విఘ్నేశ్వర కాలభైరవ విభో శ్రీ సిద్ధకుంజేశ్వరి సుబ్రహ్మణ్య మనప్రసన్న గరుడ ధ్యానాంజనేయ ప్రభో జ్ఞానాదిత్య ఫణీంద్ర దివ్యబదరి నారాయణాద్యైః సురైః భాస్వంతం సముపాస్మహే హృది మహాకాలం సుకూర్మాసనం. శ్రీ సిద్ధకుంజికా పీఠములో మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి రూపమైన శ్రీ సిద్ధకుంజిక పరాదేవత ఇక్కడ కొలువై ఉన్నది. ఎక్కడ లేని విధంగా పంచలోహాలతో ఈ శివలింగాన్ని ప్రతిష్ఠింపజేశాము. అంటే ఇది బయటకు చూస్తే తొడుగుగా అనిపిస్తుంది, కానీ ఇది తొడుగు కాదు, పూర్తి పంచలోహాల విగ్రహము. దాదాపు మూడు వందల యాభై నుండి నాలుగు వందల కిలోల పంచలోహాల విగ్రహం. ఈ విగ్రహము అంటే శ్రీ సిద్ధకుంజిక మహాకాల విశ్వరూపము దీనికి పేరు. ఇక్కడ కమలాకార పీఠములో పైన మనకు కూర్మం కనిపిస్తుంది, అంటే తాబేలు. తాబేలు పైన ఎదురుగా ఉన్నది యోగ గణపతి. మనకు ముఖ్యంగా ఏ పూజ చేసుకోవాలన్నా కూడా ప్రప్రథమంగా మనం కొలిచేది ఆ యొక్క గణనాథుని. ఇక్కడ కూర్మం పైనే ఉన్నది యోగ గణపతి. తర్వాత మనకు కింద గణపతి తర్వాత మనకు కనిపించేది కాలభైరవుడు. ఆ కాలభైరవుని యొక్క అనుగ్రహం ఉంటే మనకు ఎటువంటి ఆపదలు రాకుండా ఆ స్వామి చూసుకుంటాడు. అదేవిధంగా వెనకాల ధ్యానముద్రలో ఉండే ఆంజనేయ స్వామి. తర్వాత ఉత్తరం వైపుగా ఉన్నది గరుత్మంతుడు. ఈ విధంగా కింద నాలుగు రూపాలు ఉన్నాయి. అలాగే శంకరునికి కింది దాన్ని రెండు భాగాలు ఉంటాయి. కింద పానవట్టము, మీదిది బాణము అంటారు. ఆ కింద పానవట్టములో రెండు సర్పాలు చుట్టుకొని పానవట్టంగా ఇక్కడ భాసిల్లుతూ ఉన్నాయి. అంటే రెండు సర్పాలు చుట్టుకొని ఉండే ఉంటే దాన్ని మనము సంతాన నాగేంద్రుడు అంటాం. ఎవరైతే సంతాన సమస్యల గురించి, అలాగే వివాహం ఆలస్యంగా అవుతుందో వాటి గురించి, ఇంకా కుజ ప్రభావం ఉన్నవాళ్ళు, అలాగే జాతకములో రాహుకేతులతో బాధపడే వాళ్ళు ఈ యొక్క సంతాన నాగేంద్రుని కనుక పూజ చేసుకుంటే వారికి మనశ్శాంతి లభిస్తూ ఉంటుంది. ఆ విధంగా ఇక్కడ రెండు సర్పాలు చుట్టుకొని పానవట్టంగా మలచబడ్డాయి. అదేవిధంగా పైకి వస్తే మనకు లింగాకార రూపంలో బాణం రూపంలో ఉన్నది, దానికి ఎదురుగా ఉన్నది తూర్పు వైపున ఎదురుగా ఉన్నది మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి అయిన సిద్ధకుంజికాదేవి. ఇది ఎక్కడా విని ఉండం మనం. ముఖ్యంగా మనమందరికీ ఏం తెలుసు అంటే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అంటే దుర్గా పరాదేవత, చండీ పరాదేవత అనే తెలుసు. కానీ ఆ దుర్గా ఎప్పటికీ కూడా క్రోధంగా అంటే తీక్షణంగా భయంకరంగా ఉంటుంది. మరి శాంత రూపంలో ఎవరుంటారు అంటే మనం కోరగానే వరాలిచ్చే తల్లి ఎవరు అంటే ఈ సిద్ధకుంజికాదేవి. అంటే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణియే, కానీ శాంతమూర్తములో ఉన్న సిద్ధకుంజికాదేవి ఇక్కడ మనకు కొలువై ఉన్నది. అలాగే మళ్ళీ ఎడమ పక్క చూసుకుంటే సుబ్రహ్మణ్య స్వామి. ఇక్కడ ఆ లింగానికి ఎడమ భాగంలో సుబ్రహ్మణ్య స్వామి మనకు కొలువై ఉన్నాడు. ఇక సుబ్రహ్మణ్య స్వామికి మించిన దైవం లేదు కనుక ఇక్కడ మనకు సుబ్రహ్మణ్య స్వామి కూడా దర్శనమిస్తూ ఉంటాడు. సిద్ధకుంజికాదేవిని దర్శించుకున్న తర్వాత మనకు ఆ బాణానికి ఎడమ పక్కలో ఉన్నది సుబ్రహ్మణ్య స్వామి. అలాగే వెనక వైపు ఉన్నది సూర్య భగవానుడు. అంటే ప్రత్యక్ష దైవమైన మనకు సూర్య భగవానుడు ఇక్కడ దర్శనమిస్తూ ఉంటాడు. అదేవిధంగా ఉత్తర భాగంలో బదరీనారాయణమూర్తి నారాయణ స్వరూపంగా ఇక్కడ మనము అంటే ఒకే శివలింగములో ఎన్ని మూర్తులను మనం దర్శించుకుంటూ ఉంటున్నాం. ఈ యొక్క పూర్తి ఆకారాన్ని సిద్ధకుంజిక మహాకాల విశ్వరూపము అంటాం. అదేవిధంగా ముందుగా నందీశ్వరుని నందీశ్వరుని మలిచాము. అదేవిధంగా వెనకాల అంటే ఈ శివలింగానికి వెనకాల పంచముఖములతో గాయత్రి అమ్మవారు కూడా ప్రతిష్ఠితమై ఉన్నది. ఇక్కడ ప్రతిరోజు ఉదయము అదేవిధంగా సాయంత్రము ప్రదోషకాలములో ఉదయం కాలములో రెండు పూటల అభిషేకం చేస్తూ ఉంటాం ఈ స్వామివారికి. అదేవిధంగా విశేషమైన రోజులలో అంటే మనకు నెలలో వచ్చే సంకష్టహర చతుర్థి అలాగే మాస శివరాత్రి రోజు ఖచ్చితంగా ఇక్కడ హవనం జరుగుతుంది. లక్ష్మీ గణపతి హవనము, అదేవిధంగా రుద్ర హవనం చేసుకుంటూ ఉంటున్నాము. ఇంకా విశేషమైన రోజుల్లో ఆషాఢ మాసంలో వచ్చే నవరాత్రులు వారాహి అమ్మవారికి, అలాగే ఆశ్వీజ మాసంలో వచ్చే నవరాత్రులు ఈ సిద్ధకుంజికాదేవి నవరాత్రులుగా మేము భావిస్తూ ఇక్కడ విశేషమైన కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటాం. అలాగే శివరాత్రికి ఈ చుట్టుముట్టు పక్కల వాళ్ళందరూ కూడా చాలామంది వస్తారు. అభిషేకము అలాగే హోమాలు మూడు రోజులు వరుసగా కార్యక్రమాలను చేసుకుంటూ ఉంటాం. ఇంకా విశేషమైన రోజుల్లో ఆ స్వామివారికి అభిషేకాలు, పుష్పార్చన, విశేషమైన హోమాలు జరుపుకుంటూ ఉంటుంటాం. ప్రతి మంగళవారం ఇక్కడ మేము చేస్తూ ఉండే ఈ సిద్ధకుంజిక మహాకాల విశ్వరూపిణి యొక్క అనుగ్రహముతో మేము చూస్తూ ఉంటే జాతకాలలో చాలామందికి రాహు వలన, కేతువు వలన, కుజుని వలన, శనీశ్వరుని వలన చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. వారిని ఏ విధంగా చేస్తే మనము ఆ ఇబ్బందుల నుండి బయటపడే పడేసే అవకాశం ఉన్నది అని ఆలోచిస్తున్న రోజుల్లో ఆ స్వామివారి యొక్క అనుగ్రహం చేత మేము చేస్తున్న అనుష్ఠాన బలము చేత ఆ స్వామివారు అంటే ఈ విధంగా చెప్పాడు. అంటే నాగరక్ష అనేది ఒకటి తయారు చేసి ఆ నాగరక్షను మీరు గనక ఏ విధంగానైతే అందరికీ ప్రతి మంగళవారం రోజు ఇస్తారో కడతారో ఈ యొక్క రాహు కేతువు అలాగే కుజ శని దోషాలు తొలగిపోతాయి అని చెప్పడం జరిగింది. ఆ స్వామి అనుగ్రహం చేత దాదాపు రెండు సంవత్సరాల నుండి ప్రతి మంగళవారం ఇక్కడే ఉంటూ, అంటే లాభాపేక్ష లేకుండా ఎవరైనా ఎవరు వచ్చినా సరే ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఎవరు వచ్చినా వారికి ఈ యొక్క నాగరక్షణ ఇస్తూ ఉన్నాం. ఒక చిన్న శ్లోకం చెప్పడం జరుగుతుంది, అలాగే చేతికి కంకణం కట్టడం జరుగుతుంది. ఆ విధంగా చేసుకుంటూ వెళితే రాహు అలాగే కేతు దోషం వెళ్ళిపోతూ ఉంటుంది. మరి ఏ విధంగా తెలుస్తుంది మనకు రాహుకేతు దోషం అంటే, జాతక చక్రంలో లగ్నంలో రాహు ఉన్న, సప్తమంలో కేతు ఉన్న, అలాగే సప్తమంలో రాహు ఉండి లగ్నంలో కేతు ఉన్న, లగ్నంలో కుజుడు ఉన్న, చతుర్థంలో రాహు ఉన్న, చతుర్థంలో కేతు ఉన్న, అష్టమంలో రాహు ఉన్న, అష్టమంలో కేతు ఉన్న, రాహు కుజులు ముఖ్యంగా జాతక రీత్యా రాహు కుజులు కనుక కలిసి ఉంటే వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అంటే మంచిగా ఉండే వైవాహిక జీవితంలో చాలా ఇబ్బందులు పెడుతూ ఉన్నాయి. ఇంకా మనం ఈ విధంగా ఇప్పుడు చూస్తూనే ఉన్నాం. అంటే పెళ్లి జరిగిన కొద్ది రోజులకే డైవర్స్ కావడం, వాళ్ళు అనుకోకుండా మనస్పర్ధలు రావడం, ఇబ్బందులు పడడం, లేకుండా సంతానపరంగా సమస్యలు జరగడం, ఇవన్నీ కూడా కేవలం రాహు కుజుల వలననే జరుగుతూ వస్తున్నాయి. ఇది పితృదోషము. అదేవిధంగా నాగదోషం అంటారు. అంటే రాహుకేతుల మధ్యలో గ్రహాలున్నా, ముఖ్యంగా రాహు కుజులు కలిసి ఉన్నా, లేదంటే ద దశాంతర దశల్లో రాహు దశలో కుజుడున్నా, కుజ దశలో రాహు ఉన్నా, అంటే రాహుస్థానం ఎప్పుడైతే ఉంటుందో ఆ రాహుస్థానం ఎక్కడ ఉన్నదో ఆ దశల్లో రాహుస్థానం వచ్చే గ్రహ ఏదైతే ఉంటుందో అప్పుడు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు, యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. వాటినన్నిటినీ నుండి మనము ఇబ్బంది పడకుండా సునాయాసంగా బయటపడాలంటే మనకు నాగేంద్రుడు ఒక్కడే రక్ష, దీనికి మించిన దైవం లేదు. అంటే మనము సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన విశేషంగా చేయలేకపోవచ్చు అందరూ, కానీ నాగేంద్రుని యొక్క అనుగ్రహం ఈజీగా వస్తుంది. అలాగే ఆరాధన కూడా మనం తొందరగా చేసుకోవచ్చు. అంటే మనం ఏ దేవాలయంకి వెళ్ళినా కూడా నాగేంద్రుడు అక్కడ ఉంటాడు, కొలువై ఉంటాడు, బయటనే ఉంటుంది. కనుక మనం ఈజీగా అభిషేకం చేసుకోవచ్చు, పాలతో అభిషేకం చేయవచ్చు, పసుపు రాయవచ్చు, కుంకుమ పెట్టవచ్చు. అంటే పసుపు ఎందుకు రాస్తారు నాగేంద్రునికి అంటే నాగదోషం ఉన్నవాళ్ళు లేకుంటే కుజదోషం ఉన్నవాళ్ళు మనం రెడ్ కలర్కి ప్రాధాన్యత ఇస్తాం, కానీ పసుపు చేస్తే ఇంకా మంచిది. అంటే పసుపుతో పసుపు బట్టలు వేసుకున్నా, పసుపు ధరించిన, పసుపుతో స్వామికి అభిషేకం చేసిన, పసుపును ధరి పూ పూచి పూసిన మొత్తం అంతా కూడా నాగేంద్రునికి పూసినా కూడా మనకు కుజదోషం నుండి మనం బయటపడతాం. ఆ విధంగా మేము ఇక్కడ నాగరక్షణ ప్రతి మంగళవారం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. చాలామంది ఎంతోమంది కూడా దాని నుంచి విముక్తి పొంది సత్సంతానం పొందిన వాళ్ళు ఉన్నారు. అలాగే విదేశయానం వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, మంచి ఉద్యోగం సంపాదించిన వాళ్ళు ఉన్నారు. అలాగే అన్యోన్య దాంపత్యంగా ఉండి సత్సంతానం పొందిన వాళ్ళు ఉన్నారు. అంటే విడాకుల దాకా వెళ్ళి మళ్ళీ తీసుకువచ్చి వాళ్లకు అన్యోన్యంగా ఈ నాగరక్ష ద్వారా మేం అంటే స్వామి అనుగ్రహం చేత చేస్తూ ఉన్నాము. ఆ స్వామి అనుగ్రహం వలన అందరూ కూడా నాగేంద్ర అనుగ్రహం వలన సుఖశాంతులు పొంది ఇంకా మునుముందు ఆ నాగేంద్రుని అనుగ్రహం చేత అందరూ కూడా సుఖ సంతోషాలతో పొంది ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఈ సిద్ధకుంజిక మహాకాల విశ్వరూపుణ్ణి కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు.
పంతులు గారు, ఈ ఆలయానికి సంబంధించిన వివరాలు పూర్తిగా ఒకసారి తెలియజేయండి.
నా పేరు గౌరీభట్ల రామకృష్ణ శర్మ సిద్ధాంతి. ఇది శ్రీ సిద్ధకుంజికా పీఠము. అంటే ముందుగా ఇది జ్యోతిర్మయ మహాపీఠంగా ఉండే మేము సిద్ధకుంజికా అమ్మవారిని ఆరాధన చేస్తూ ఇది సిద్ధకుంజికా పీఠంగా మార్చడం జరిగింది. ఇది రెండు వేల పదిహేనులో ఇక్కడ స్వామివారిని ప్రతిష్ఠి ప్రతిష్టాపన చేయడం జరిగింది. అంతకుముందు మా నాన్నగారు, అలాగే మా తాతగారు గౌరీభట్ల కృష్ణమూర్తి శర్మ గారు, అలాగే గౌరీభట్ల విఠల శర్మ సిద్ధాంతి గారు మా నాన్నగారు, వారిని అందరూ కూడా దివ్యజ్ఞాన సిద్ధాంతిగా అందరికీ పరిచయమే, సుపరిచితులు. వారి యొక్క మనస్సంకల్పంతో ఈ యొక్క విగ్రహాన్ని ఇక్కడ స్థాపించాలని వారికి అనిపించింది. అప్పటి నుండి మేము నాగకోటి అంటే చాలామంది జ్యోతిష్యపరంగా నాన్నగారి దగ్గరికి వస్తూ ఉండే వాళ్ళందరికీ కూడా ఈ రాహుకేతుల దోషం చాలామంది ఇబ్బందులు పడుతున్నప్పుడు ఏ విధంగా చేస్తే బాగుంటుంది అంటే రామకోటి అందరం రాస్తున్నాం కదా, అదేవిధంగా నాగకోటి రాస్తే బాగుంటుంది అని చెప్పేసి నాగకోటి బుక్స్ మనము ముద్రించాము. అందులో అందరూ కూడా నాగకోటి రాశారు. ఆ నాగకోటి స్తూపము మనం ఈ విగ్రహంకు కింద చూసుకోవచ్చు. నాగకోటి స్తూపం ఏర్పాటు చేయబడి ఉంది. అక్కడ పుస్తకాలన్నీ కూడా నిక్షిప్తం చేసి దానిపైన ఈ కమలాకార పీఠంలో సిద్ధకుంజిక మహాకాల విశ్వరూపాన్ని రెండు వేల పదిహేను జనవరిలో ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. అప్పటి నుండి ప్రతిరోజు కూడా మేము ఇక్కడ నిత్యం ధూపదీప నైవేద్యాలు, అభిషేకాలు, హోమాలు చేస్తూ వస్తూ ఉన్నాం.
ఇప్పుడు వివిధ సమస్యలతోటి ఇక్కడికి వస్తూ ఉంటారు కదా పంతులు గారు, వారికి ఏ విధమైనటువంటి సలహాలు కానీ ఏమి ఇస్తారు ఇక్కడ కార్యక్రమాలు?
ప్రతి సంవత్సరం అంటే మా నాన్నగారు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి జ్యోతిష్య శాస్త్రంలో అభ్యసిస్తూ, జ్యోతిష్య శాస్త్రంలో చేస్తూ, అలాగే వాస్తు కూడా చూస్తూ, ఇంకా సిద్ధాంత భాగంలో పంచాంగ గణన చేసేవారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం కూడా నిరాటంకంగా ఆ ముప్పై నలభై ఏండ్ల నుంచి ప్రతి సంవత్సరం కూడా సిద్ధకుంజికా పంచాంగము, లోగడ దివ్యజ్ఞాన పంచాంగం అని వస్తూ ఉండే. చాలామంది ఎంతోమంది ఇక్కడికి వస్తూ ఉంటారు. జ్యోతిష శాస్త్రం సంబంధించింది వాళ్ళకు ఇబ్బందులు ఉంటాయో జాతక రీత్యా అంటే డేట్ ఆఫ్ బర్త్ టైమును తీసుకొని జాతక కుండలి వేసి వారికి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఇక్కడ చాలామందికి చెప్తూ వస్తున్నాం. అలాగే పరిహారాలను కూడా చేస్తూ వస్తున్నాం. మేము ఇక్కడ జపాలు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు బ్రాహ్మణోత్తములు వస్తుంటారు. వారితే వారిచే జపాలు చేయిస్తూ, హోమాలు చేయిస్తూ, మండల దీక్ష, అర్ధమండల దీక్ష చేస్తూ వస్తున్నాము. చాలామందికి అంటే కేవలం మౌత్ పబ్లిసిటీ ద్వారానే ఇంతవరకు వచ్చింది. ఎక్కడ కూడా మేము ఎటువంటి పబ్లిసిటీ చేయడం జరగడం లేదు.
ఇప్పుడు ప్రస్తుతం ఉద్యోగాలు రాలేదని కొంతమంది, తర్వాత సంతానం లేదని చెప్పి కొంతమంది వస్తూ ఉంటారు. అదేవిధంగా కొందరికి వివాహాలు జరగడం లేదు, లేట్ అవుతుంది అని, దీనికి సంబంధించి ఎలాంటి పరిహారాలు ఉంటాయి పంతులు గారు?
అంటే ముఖ్యంగా ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళల్లో కానీ ఈ రాహువు మరియు కుజుడు వీరిద్దరే అంటే ప్రస్తుత కాలంలో ఇబ్బంది పెట్టి ఇబ్బంది పెడుతున్నారనే విషయం సుస్పష్టమైంది. అది అందరికీ తెలుసు, సిద్ధాంతులందరికీ, జ్యోతిష్య సంబంధించిన శాస్త్రజ్ఞులందరికీ కూడా తెలుసు. అయితే దీన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మేము చూస్తూ ఉంటే కేవలం అది నాగేంద్రుని ద్వారానే ఇది దీని నుండి మనం బయటపడతామని చెప్పేసి దీనికి మంగళవారం చాలా విశేషమైనది. నాగేంద్రునికి మంగళవారం అంటే అటు రాహుకైనా ఇటు కుజునికైనా మంగళవారం చాలా ప్రీతికరమైంది. కనుక ఈ మంగళవారం రోజు ఇక్కడ ఈ సిద్ధకుంజికా పీఠానికి వస్తే అంటే జాతకం లేకున్నా ఇబ్బంది పడే వాళ్ళందరూ కూడా ఇంచుమించు వచ్చే వాళ్ళందరూ ఇక్కడికి రాహువు వల్ల, కుజుని వల్ల, నాగదోషం వల్ల బాధపడేవారే వస్తుంటారు తొంభై శాతం మంది. వారు ఆ నాగరక్ష తీసుకొని నాగరక్ష కట్టుకుంటూ ఉంటున్నారు. దానివల్ల ఉద్యోగంలో మంచి లాభాలను పొందుతున్నారు. అలాగే ఉద్యోగం వస్తుంది.
మంచి వివాహం జరుగుతుంది చాలామందికి. అలాగే సంతాన సమస్యలు ఉన్నా కూడా అవి తొలగిపోతున్నాయి. అంటే మరి మీరు అడగొచ్చు, అంటే మీరు నాగరక్షాన్ని ఇస్తున్నారు కదా, మరి ఇంకా దీనికి ఎంత కాస్ట్ చెల్లించాలి ఏంది అని చెప్పేసి. ఇది కేవలం మేము లాభాపేక్ష లేకుండా స్వయంగా వచ్చిన వారికి మాత్రమే ఇక్కడ నాగరక్షణ కట్టడం జరుగుతుంది. అది కూడా వారు ఎంత ఇస్తే ద్రవ్యం అంతే కానీ మేము ఇంత డిమాండ్ చేయడం లేదు. మేము ఉండేది మేము అనుకునేది ఒకటే, అంటే లోకంలో అందరూ కూడా సంతోషంగా హాయిగా సుఖంగా జీవనం సాగాలని, ఆ మనం స్వామివారి అనుగ్రహం చేత అందరూ బాగుండాలని ఒక సత్సంకల్పం చేత ఈ యొక్క కార్యక్రమాన్ని మేము కొనసాగిస్తూ వస్తున్నాం.
శ్రీమాత్రే నమః. మేము ఇక్కడ కరోనాకి ముందు నుంచి వస్తున్నాం, వన్ ఇయర్ బిఫోర్ నుంచి వస్తున్నాం. అంటే కరోనాకి ముందు వన్ ఇయర్ అట్లా వస్తున్నాము. అప్పుడు వీళ్ళ నాన్నగారు ఉన్నారు, ఇంకా బాపు అని పిలుస్తాం మేము ఆయన్ని. ఆయన మాకు తండ్రి లాంటి వారు అనమాట. ఆయన ఫ్రైడే ఫ్రైడే పెట్టమన్నారు ఇక్కడ అసలు లలితా పారాయణ. I mean మేము అడిగితేనే ఆయన కూడా చెప్పారు అమ్మవారి అనుగ్రహం వల్ల. సో అప్పటి నుంచి వస్తున్నాం మేము. తర్వాత కరోనా వల్ల ఆగిపోయాం. ఆగిపోయిన తర్వాత మళ్ళీ మేము మా ఇంట్లో స్టార్ట్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ చేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ రామకృష్ణ గారిని అడిగితే అమ్మవారి అనుగ్రహం అయిందమ్మా, వచ్చి మీరు మంగళవారం నాడు చేయండి ఇక్కడ అని చెప్పారు. సో అలా చేస్తున్నాము. ఒక లలితా పారాయణ చేయడమే కాకుండా ఇక్కడ రామకృష్ణ గారు చెప్పిన కొన్ని మేము ఫాలో అవుతూ ఉంటాము. ఆయన మా చేత చండీ హోమం చేయించారు. ఇంకా కొన్ని కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి ఇక్కడ. చాలామంది చాలా సమస్యలతో కూడా ఆయన దగ్గరికి వస్తూ ఉంటారు. ఆయన చెప్పిన విధానం మనం పాటించగలిగితే తప్పకుండా ఆ సమస్యలన్నిటి నుంచి కూడా మనం బయటపడతాం. సో మాకు ఈ గుడి మాకు ఒక ఇల్లు లాంటిది, మాకు ఒక అన్నిటికీ చాలా మంచిగా అనిపిస్తుంది ఇక్కడ మాకు. సో ఇంకా ఇంకా అందరూ కూడా లలితా పారాయణ అందరూ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.
శ్రీ మాత్రే నమ. నారపల్లి మక్తా చౌదరిగూడకి వెళ్ళి వచ్చాను నేను. నా పేరు సిద్ధరామ్ రెడ్డి. ఇక్కడ గత మూ మూ నైన్టీన్ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఇక్కడికి వస్తున్నాను. స్వామివారు పెళ్ళైన నుంచి మాకు తెలుసు, ఇది వివాహం అయిన నుంచి మాకు పరిచయము. ఈ ప్రాంతానికి వచ్చి నేను ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి ఇక్కడికి రెగ్యులర్గా వస్తుంటాను. ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ నాగరక్ష, ఇప్పుడు ఏ దోషాలు నాగదోషాలు ఉండి కొన్ని పెళ్ళిళ్ళు, కొన్ని సంతానం ఆ ప్రాబ్లమ్స్ ఉన్న వారికి ఇక్కడ వచ్చి స్వామివారు ఎవరికేం పబ్లిసిటీ ఏమి ఉండదు కానీ తెలుసుకొని ఎవరు వాళ్ళు తెలుసుకొని ఇక్కడికి వచ్చి ఆ ఫలితాన్ని పొందుతుండ్రు. ఇక్కడ వారి యొక్క కష్ట సుఖాలు చెప్పుకొని దానికి ప్రతిఫలం ఎలా చేసుకుంటే బాగుంటుందని చెప్పి మళ్ళీ వీళ్ళ తండ్రి గారు గురువు గారు, మళ్ళీ ఈయన కూడా గురువుగారే మాకు అట్లే సంబోధిస్తాం నేను. ఆ రకంగానే ఇక్కడికి వచ్చి మేము దర్శనం చేసుకుంటాం. ఏదైనా ఉంటే పూజలు అవి కార్యక్రమాలు చేపడుతుంటాము.
ఏదో మన భక్తి మార్గంలో నడవాలని మా అందరు మిగతా వాళ్ళు కూడా ఆ రకంగా వస్తుంటే వాళ్ళ కష్ట సుఖాలు కూడా తెలుస్తుంటే మేము కూడా చెప్తుంటాం అడిగితే. ఇప్పుడు కూడా ఒకతను మన బిక్కనూరుకి వెళ్ళి ఒక పూజారే ఇక్కడికి వస్తాను ఇప్పుడు ఫోన్ చేసిండు. ఇంకొక half an hour forty five minutes ఇక్కడ చేరుకుంటాడు. అతను కూడా స్వామివారిని కలుద్దామని వచ్చాడు. అతను గురువు గారే, మరి తను కూడా కలిసి దాని యొక్క మాకు ఇబ్బందులు ఏమున్నాయో చెప్పుకుందామని ఇక్కడికి వస్తుండు. అతడు గురించి వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు బిక్నూరుకి వెళ్ళి వస్తుండు, గుడి పూజారి ఆయన, సిద్ధిరామేశ్వర స్వామి టెంపుల్లో ప్రధాన పూజారి. అతను కూడా ఇక్కడికి వస్తున్నాడు స్వామివారిని కలుద్దామని చెప్పని. నిన్ననే స్వామివారి పంచాంగాలు గతంలో అంటే వీళ్ళ గురువు గారు తండ్రి గారి నుంచి కూడా గత నాకు తెలిసి కూడా ఒక సుమారు ఒక ఇరవై సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు వీళ్ళ పంచాంగాలు. మన మహేశ్వర సిద్ధాంతి గారు ఉన్నాడు, స్వామివారి బావమరిది, అట్లా మాకు పరిచయము. ఆ రకంగా ఆ పంచాంగం స్వామివారి పంచాంగం అప్పటి నుంచి చూస్తున్నాము. ఆ పంచాంగాలు నిన్న నేను బిక్నూరులో నేను ఇచ్చాను. స్వామివారి పంచాంగాలు నిన్న టెంపుల్లో ఇచ్చాను గురువులకు, అక్కడ పూజారులకు. అది చూసి ఇప్పుడు స్వామివారిని కలవడానికి ఒక అక్కడున్న ప్రధాన పూజారి వస్తుండు ఇక్కడికి, ఒక half an hour forty five minutes వస్తుండు.
చూశారు కదండి, ఇక్కడ మనము siddha kunjika peetham ఆలయానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను ఈరోజు మనం పంతులు గారు తెలియజేయడం జరిగింది. దోషాలతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారందరికీ కూడా ఇక్కడ నాగేంద్రుని యొక్క దివ్య ఆశీస్సులతో వారి సమస్యలన్నీ కూడా ఇక్కడ తీర్చడం జరుగుతూ ఉంది. ఇది పంతులు గారు వారికి నాగ నాగదోషాలకు సంబంధించినటువంటి పరిహారాలను కూడా ఇక్కడ పంతులు గారు సావధానంగా తెలియజేస్తూ ఉన్నారు. వీరందరూ కూడా వారి వారి సమస్యల పట్ల ఎవరైతే బాధపడుతున్నారో వారందరూ కూడా ఇక్కడికి వచ్చినట్లయితే వారి సమస్యలన్నీ కూడా పూర్తిగా నాగేంద్రుని యొక్క దివ్య ఆశీస్సులతో వారి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి.
బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం అరుణాం కరుణాకరపీతాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.